Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను మీకు మంచి dum biryani ప్రిపేర్ చేసి చూపిస్తానండి. అందుకోసం 1 కేజీ చికెన్ తీసుకుంటున్నాను. 3 లెగ్ పీసులు కూడా తీసుకుంటున్నాను. లెగ్ పీసులు కూడా ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా 3 ఘాట్లు పెట్టుకుంటున్నాను ఒక్కొక్క దానికి. ఇప్పుడు దీన్ని శుభ్రంగా కడిగి ఒక ప్లేట్లోకి తీసేసుకొని సరిపడినంత సాల్టు, అలాగే పసుపు, 1 స్పూను ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు, అలాగే biryani మసాలా, సరిపడినంత కారము వేసి బాగా కలుపుకోవాలండి. ముక్కలకి బాగా పట్టేటట్టు ఈ పొడి మసాలా అంతా బాగా కలుపుకోవాలి. మనం ఒక 5-6 గంటల ముందే మనం మ్యారినేట్ చేసి పెట్టుకుంటే ముక్క జ్యూసీ జ్యూసీగా మెత్తగా వచ్చిద్దండి. నేను అలానే చేస్తున్నాను. వండటానికి ఒక ముందు మీరు కావాలనుకుంటే ఆదివారం వండుకోవాలనుకుంటే శనివారం నైటే తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా చాలా బాగా వచ్చేసిద్దండి. చూసారు కదా, సరిపడినంత పెరుగు, ఆయిలు, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర కూడా వేసి బాగా కలుపుతున్నాను. వీటన్నిటిని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవాలి. నేను కొంచెం పైన వేయటానికి ఉంచి సగం ఆనియన్స్ వేస్తున్నాను. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. అలాగే కొంచెం ఒక నిమ్మకాయ కూడా పిండుకోవాలి బాగా. చూసారు కదా, నిమ్మకాయ పిండుతున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్, పెద్ద టేబుల్ స్పూన్ వరకు పెరుగు కూడా బాగా కిలకరించుకొని పెరుగు కూడా వేసుకొని బాగా కలుపుకొని ఇలా చేసుకున్న దాన్ని ఒక 5 గంటల ముందు, మనం వండటానికి 5 గంటల ముందే ఇలా ప్రిపేర్ చేసుకోవాలండి. లేకుంటే ఒకరోజు నైట్ అంతా ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లోనైనా పెట్టచ్చండి. దీన్ని పక్కన ఉంచుకుందాము ఒక 5-6 గంటలు. చూసారు కదా, 5 గంటల తర్వాత ఇది బాగా మ్యారినేట్ అయిపోయింది. దీన్ని ఇప్పుడు మనం వండే గిన్నెలో వేసేసుకుందాము. చూసారు కదా, అడుగును వండే గిన్నెలో చుట్టూరు వేసుకోవాలి. మనం కొంచెం లెగ్ పీసుల్ని సైడ్ను పెట్టుకుంటే మనకు తీసుకోవడానికి వీలుగా ఉంటాయండి. నేను లెగ్ పీసులు చివర పెడుతున్నాను, మనకు తీయటానికి చిదిరిపోకుండా ఉంటాయి. ఇప్పుడు మనం రైస్ని ప్రిపేర్ చేసుకుందాము. నేను 1 కేజీ రైస్ వండటానికి ఒక 2 లీటర్ల వరకు వాటర్ పోసాను. వాటర్లో మసాలా దినుసులన్నీ వేసానండి. చెక్క, లవంగాలు, షాజీరా, యాలకాయలు, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, biryani ఆకు, కొత్తిమీర, పుదీనా, అలాగే 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేశాను. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి కూడా వేస్తున్నాను. ఈ వాటర్ను ఈ మసాలాలో బాగా కలిసిపోయి బాగా ఫ్లేవర్ రావాలండి. చూసారు కదా, ఇలా వచ్చిన తర్వాత మనం ముందుగానే ఒక అరగంట ముందు నానబెట్టుకోవాలండి బాస్మతి రైస్. ఒక అరగంట ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని నేను కేజీ చికెన్ తీసుకున్నాను కాబట్టి కేజీ రైస్ తీసుకుంటున్నాను. ఇప్పుడు 70% ఇలా అంటే ముక్కలైపోతే మనకి 70% ఉడికిన తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్నాం కదా ఒక 5 గంటల ముందు, ఇలా లేయర్లుగా వేసుకోవాలి. మనం రైస్ ఆల్రెడీ 70% ఉడికింది కదా, ఇప్పుడు ఉడికిన దాన్ని లేయర్లు లేయర్లుగా వేసుకోవాలి. పైన మిగిలిన ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా అవి కూడా వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు మనం పైన నెయ్యి కూడా వేసుకోవాలి.
నేను ఇప్పుడు మనం రైస్ ఉడికించుకున్నాం కదా, ఆ వాటరు ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో కొంచెం ఫుడ్ కలర్ వేసి ఆ వాటర్ కూడా చల్లుతున్నాను. చూసారు కదా, కొంచెం ఆ వాటర్ వేయటం వల్ల వేడి నీళ్ళు కదా, కొంచెం అన్నం కూడా మనకి కొంచెం బాగా ఉడికిపోయిద్ది. మీరు కావాలనుకుంటే కుంకుమ పువ్వు అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం హైలో ఒక 20 మినిట్స్ పెట్టి లోలో 15 మినిట్స్ పెట్టాలండి. దమ్ము పోకుండా మీకు అల్యూమినియం ఫాయిల్ ఉంటే అల్యూమినియం ఫాయిల్, లేకుంటే ఇలా టిష్యూ పేపర్లు పెడుతున్నాను నేను. ఇప్పుడు దీనిపైన టిష్యూ పేపర్లు పెట్టి మూత పెట్టి దానిపైన బరువుగా ఒక రోల్ని పెడుతున్నాను. చిన్న రోల్ ఉంటుంది కదా మన ఇళ్ళల్లో. ఇప్పుడు నేను 20 మినిట్స్ హైలో పెట్టిన తర్వాత మరొక 15 మినిట్స్కి పాన్ పెట్టి పాన్ మీద మాడకుండా ఉండటానికి అడుగున గిన్నె పెడుతున్నాను. 20 మినిట్స్ 15 మినిట్స్ అయిపోయిందండి. చూద్దాము. ఇది ఒక పక్క నుంచి కొంచెం పొగలు వస్తే ఇంకా మనకు రెడీ అయిపోయినట్టండి దమ్ము. చూసారు కదా, చాలా బాగా వచ్చేసిందండి. చాలా బాగా రెడీ అయిపోయింది. రెస్టారెంట్లో కంటే మనం ఇంట్లోనే చాలా హెల్తీగా చేసుకోవచ్చు కదా. రెస్టారెంట్కు మించిన టేస్ట్తో మనం ఇంట్లోనే ఎంతో హెల్తీగా చేసుకోవచ్చండి. ఎంత పొడిపొడలాడుతూ వచ్చింది రైస్ కూడా. మీకు ముక్క ఉడికిందో లేదో చూపిస్తానండి. మనం 5-6 గంటల ముందు మ్యారినేట్ చేయటం వల్ల చికెన్ మెత్తగా జ్యూసీగా ఉడికిద్దండి. అసలు పట్టుకుంటే మెత్తగా ఊడిపోతుంటుంది, అలా ఉడికిపోయిద్దండి. చూసారు కదా, ముక్క చాలా బాగా మెత్తగా ఉడికిపోయిందండి. మనం ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఈ కనుమకి ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేశానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడే నా వీడియోస్ మీకు వస్తాయండి. చూశారు కదా, ఎంతో టేస్టీగా ఉండే రెస్టారెంట్కి మించిన dum biryani ఇంట్లోనే మనం చాలా మెత్తగా సాఫ్ట్గా వచ్చిందండి. చూశారు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.